Welcome to PVR news. ప్రతి ఒక్కరూ కూడా కష్టపడితే తప్పు అనే భావాన్ని వీడాలని, కష్టపడితే సమాజం బాగుంటుందని, మన భవిష్యత్తు బాగుపడుతుందని ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి అన్నారు. కష్టపడే వారిని ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. కష్టపడకుండా ఉచితంగా రావాలనేది సమాజానికి చాలా ప్రమాదమని ఎమ్మెల్యే జూలకంటి వ్యాఖ్యన చేశారు.
కష్టపడితే తప్పు అనే ఒక భావాన్ని వీడండి. మనం కష్టపడితే మనకి ఫలితం ఉంటుంది, మన భవిష్యత్తు బాగుంటుంది. సమాజంలో ఒకటి ఏర్పడింది, మన అమ్మాయిని ఇవ్వాలంటే వాడు ఏం చేస్తాడు? మా అమ్మాయి సుఖపడద్ది, ఫ్యాన్ కింద కూర్చొని టీవీ చూసుకుంటా, మరి ఆ చక్రాలు ఆ స్వీట్లో ఎంత తింటున్నామో అర్థం కాకుండా తినే పరిస్థితి. కష్టపడటం తప్పు అనే భావాన్ని వదిలేయండి అందరూ కూడా. సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా కష్టపడేవాడిని గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఈ సమాజం మీద ఉంది. ఎందుకంటే కష్టపడకుండా అందరూ కూడా ఉచితంగా ఆదాయం రావాలని ఆలోచన చేస్తాం అనేది సమాజానికి ప్రమాదంగా మారుతుంది. కాబట్టి చెప్పులు కుట్టేవాడి దగ్గర నుంచి మరి మన టాయిలెట్స్ క్లీన్ చేసేవాడి దగ్గర నుంచి, ఆ రోజు మనం కరోనా టైంలో ఉంటే మన ఇంట్లో ఒక వ్యక్తికి కరోనా వస్తే మరి ఆ ఇంట్లో ఆ వ్యక్తిని కూడా ఆదరించని సమయంలో మన మున్సిపల్ మరి సిబ్బంది పనిచేసిన విధానం, మరి వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు. అట్లా సమాజం కోసం సమాజంలో కష్టపడి పనిచేసే ప్రతి వ్యక్తిని కూడా గౌరవించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రభుత్వం వారి కోసం కూడా మరి కొత్త ఆలోచనలు చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు.
మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.